నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. గుత్తి వంకాయలోనే చాలా వెరైటీస్ కర్రీస్ చేస్తాం మనం. అలా ఈ గుత్తి వంకాయ మసాలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి రసంతో కానీ, మంచి సాంబార్తో కానీ, పప్పుచారుతో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేత గుత్తి వంకాయల్ని ఒక పావు కిలో వరకు నేను ఈరోజు రెసిపీ చూపించబోతున్నాను. పావు కిలో వంకాయలు తీసుకున్నాను. చాలా లేత తీసుకుంటే బాగుంటుంది అనమాట. నాకు ఈరోజు లక్కీగా మా ఫ్రెండ్ ఇచ్చారు ఈ వంకాయలు. దానికి కావాల్సిన పావు కిలో వంకాయలకి 5-6 పచ్చిమిరపకాయలు, మనం ఎంత కారం తింటామో చూసుకోండి. ఒక పెద్ద టమోటా, కొద్దిగా ఒక కట్ట అంటే ఒక కప్పు మెంతాకులు, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా ధనియాలు, పచ్చిమిర్చి, నేను ఈరోజు వెల్లుల్లి వేసానండి. వెల్లుల్లి మీ ఆప్షన్. వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసుకుని బాగా ముందు మెత్తగా పొడి కొట్టుకోవాలి. కాస్త పేస్ట్ అయిన తర్వాత అప్పుడు ఒక పెద్ద టమోటో, చిన్న చింతపండు, చింతపండు అంటే ఒక హాఫ్ లెమన్ అంతా చింతపండు, చూసారా చాలా కొద్దిగానే వేసుకోవాలి. ఒక గుప్పెడు మెంతి ఆకులు, ఒక పెద్ద టమోటా వేసుకుని మెత్తని పేస్ట్లో మసాలా తయారు చేసుకుంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్లే. మిగిలినంతా మన గుత్తి వంకాయలాగే ఈ మసాలాయే డిఫరెంట్ అనమాట. మనం కొత్తిమీర కారం పెడతాం కదా, అలాగే మెంతి కారం. ఇలా గుత్తి వంకాయల్ని గుత్తిలాగా కట్ చేసుకుని ఈ మసాలా అంతా ఎంత పడితే అంత స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెగ్యులర్గా మనం ఆనియన్ వేసి అల్లం, వెల్లుల్లి, జీడిపప్పులు, నువ్వుపప్పులు అన్నీ వేసి పేస్ట్ చేసి రకరకాల గ్రేవీ గ్రేవీ మసాలాలు చేస్తాం కదా గుత్తి వంకాయతోనే. అది బిర్యానీలోకి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ రైస్కి ఎక్సలెంట్ అనమాట. మూకుడు పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు కరివేపాకు, జీలకర్ర, కాస్త వెల్లుల్లి, 4-5 ఎండుమిరపకాయలు. నేను ఇక్కడ వెల్లుల్లి వేసాను కానీ వెల్లుల్లి మీ ఆప్షన్ అండి, ఉల్లి కూడా అక్కర్లేదు దీనికి. చిటమంతా ఇంగువ, ఆ ఫ్లేవర్కి ఆ మెంతి, టమోటా, చింతపండు తగులుతాయి కదా, ఇంగువ ఘాటు, ఇంగువ తగిలితే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఈ ఆయిల్లో ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో మగ్గించుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 2 to 5 minutes వేయించుకోవాలి. అలా లో ఫ్లేమ్లో వేయించుకుంటూ మూత పెట్టుకోవాలి.
వంకాయ కూరలో రకరకాల వంకాయలు చేస్తాం కదా, ఇది ఒక రకం అన్నమాట. వేడి వేడి అన్నంలో కాస్త ఆవునే తగిలించి తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వంకాయలు ఆల్మోస్ట్ కొంచెం మగ్గుతున్నప్పుడే మనం ఇందాక వేసాం కదా మసాలాలో ఉప్పు, ఇప్పుడు కూడా కొంచెం ఒక్క చిటికెడు ఉప్పు, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. అంటే వంకాయ పైకి కూడా పట్టాలి కదండి, చూసుకుని వేసుకోండి. మీరు వీడియో చూసేవాళ్ళు ఛానల్లో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, మర్చిపోద్దు, తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. చూసారా, 80% ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ఇందులోకి స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఒక్క విషయం, మీకు బాగా కాస్త గ్రేవీ కావాలి అంటే ఇంకొక టమోటా, 4-5 పచ్చిమిర్చి, ఇంకొంచెం మెంతికూర యాడ్ చేసుకోండి. ఇంకా బాగుంటుంది, ఇంకా గ్రేవీగా వస్తుంది అనమాట. నేను ఇవాళ జస్ట్ ఫ్రై వంకాయ గుత్తి వంకాయ ఫ్రై లాగా చేశాను. అంతేనండి. లో ఫ్లేమ్లో మగ్గించుకుని ఎంతసేపు గుత్తి వంకాయ మగ్గితేనే బాగుంటుంది. అంతా కుక్ అయిపోయింది కదా, కుక్ అయిపోయినా సరే లోపల వరకు నీరు పట్టాలని ఇప్పుడు బాగా కలిపేసుకుని ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నామో లోపల వరకు కూడా బాగా పీలుస్తుంది అనమాట. ఫ్రై అంటే డీప్ ఫ్రైలో చేయాల్సిన అవసరం లేదు, ఇలా కూడా ఫ్రై చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ కూడా ఇలా ఎక్కువ చెయ్యరు, నాకు తెలుసు కదా, అందుకే వాళ్ళందరి కోసం చేసి చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు చూసే వాళ్ళందరూ కూడా. అంతేనండి, 5 మినిట్స్లో అయిపోయింది. కాకపోతే కాస్త గ్రేవీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే బాగా డీప్ ఫ్రై కావాలని ఇలా చేసుకున్నాను అనమాట. అంతేనండి, వేడి వేడి మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వంకాయ మెంతి మసాలా గుత్తి వంకాయ. కాస్త లేత వంకాయలతో అయితే ఇలా చేసుకోవచ్చు. ఇంకాస్త ముదిరే అనుకోండి వంకాయలు, అప్పుడు ఉల్లికారం పెట్టి చేసుకోవచ్చు. చింతపండు బెల్లం వేసి ఉల్లికారం, పుల్లా బెల్లం ఉంటుంది కదా, గుత్తి వంకాయ పుల్లా బెల్లం కూర చేసుకోవచ్చు. ఇంకా బాగా ముదిరే అనుకోండి పచ్చడి, వంకాయ కాల్చిన పచ్చడి అద్భుత. ఇది మొత్తం అలా ప్లేట్ మొత్తం పట్టుకుని ఒక్కొక్కలా గుట్టుకు గుట్టుకుని తినేయచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా చేస్తారు కదా, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. Modern poet Madhuri's kitchen. ఇది పచ్చి వంటగా కూడా తినొచ్చండి, అంటే దీంట్లో ఎలాంటి